Welcome to మన PDR news. నేను శ్రీలత. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలను నమ్మిన తెలంగాణ ప్రజలు అరిగోసలు పడుతున్నారని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వేములకొండ గుట్ట నుండి శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు ఈ నెల 27వ తేదీన వరంగల్ నగరంలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించనున్న రజతోత్సవ మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ వల్లమల్ల కృష్ణ, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బూర్గు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టిన మహాపాదయాత్ర ప్రారంభానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పాదయాత్రను ప్రారంభించి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ మోసపు వాగ్దానాలను నమ్మి ఓట్లు వేసిన తెలంగాణలో వ్యవసాయం నాశనమైపోయి రైతులకు ఏడుపే మిగిలిందని, మహిళలు, కూలీలు, ఆటో కార్మికులు, యువజనులతో పాటు యావత్ తెలంగాణ సమాజం మోసపోయి గోసపడుతున్నదని, కేసీఆర్ పాలనే బాగుందని, కేసీఆర్ ఉంటే బాగుందని తెలంగాణ సమాజం చర్చించుకుంటుందన్నారు. వరంగల్ మహాసభకు లక్షలాదిగా ప్రజలు, యువకులు, విద్యార్థులు తరలివచ్చి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కు మరింత శక్తిని అందించి జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ అధ్యక్షుడు గొంగిడి మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు పైళ్ల శేఖర్ రెడ్డి, గాదరి కిషోర్, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, బూడిద భిక్షమయ్య గౌడ్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి, చింతల వెంకటేశ్వర్ రెడ్డి, క్యామ మల్లేశం, పైళ్ల రాజవర్ధన్ రెడ్డి, మొగుల శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి, పీఎస్సీఎస్ చైర్మన్ సుర్కంటి వెంకటరెడ్డి, పడమటి మమతా నరేందర్ రెడ్డి, ముద్దసాని కిరణ్ రెడ్డి, కొమిరెల్లి సంజీవరెడ్డి, డేగల పాండరి, కునపూరి కవిత, మద్దెల మంజుల నాగరాజు, పల్సం రమేష్, గూడూరు శేఖర్ రెడ్డి, నాగారం ప్రశాంత్, తోటస్వామి, జానీ తదితరులు పాల్గొన్నారు.
సంటి బిడ్డలను సాదిన కేసీఆర్ కిట్టు జెండా. పేద బిడ్డ పెళ్లి కట్టుకొని రాయ సారక్క. వరంగల్లు మహాసభకు సమ్మక్కో. బతుకమ్మ వేసుకొని రాయ లచ్చక్క. అమరుల త్యాగాలకు ఆరతి పట్టిన జెండా. తెలంగాణ రాష్ట్రాల గులాబీల.
వారికి ఏం చేస్తేనే నడుస్తాడు.
కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
బండి ముందు పోని, బండి ముందు పోని, పాట స్టార్ట్ చేసుకో.
పరిపాలనను అందించిన నాయకుడు కేసీఆర్ గారు. దురదృష్టవశాత్తు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు మోసపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకొని సంవత్సరం కాకముందే ఇవాళ ఏ రకంగా బాధపడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. ప్రజలందరూ ఇవాళ కేసీఆర్ వైపు ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ఉంటే బాగుండేది, పొరపాటు చేసినామని చెప్పి ఓట్లేసిన వాళ్ళే వాళ్ళే చెప్పుకుంటున్నారు, వాళ్ళే ముందుకు వస్తున్నారు, వాళ్ళే రోధిస్తున్నారు. ఇవాళ కాలు ముళ్ళు గుచ్చుకుంటే అమ్మ అని చెప్పి బాధపడే వాళ్ళు, ఏదైనా కష్టం వస్తే అయ్యో దేవుడా అని చెప్పి పలకరించే వాళ్ళు, తలుచుకునే వాళ్ళు ఇవాళ ఎవరికి ఏ బాధ వచ్చినా అయ్యో సారు ఎక్కడున్నావు కేసీఆర్ సార్, నువ్వే కావాలి, మళ్ళీ నువ్వే రావాలి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్న సందర్భంలో జరుగుతున్న సభ ఇది. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ 25 సందర్భంగా జరుగుతున్న సభ కాబట్టి ప్రజల్లో ఒక ఉత్సాహం ఉంది. ఎట్టి పరిస్థితులలో కూడా సభకు చేరుకోవాలని తాపత్రయం కనబడుతుంది. మరి ఇటువంటి పరిస్థితులలో వాహనాలు దొరికే పరిస్థితి లేదు. ప్రజలు అనుకుంటున్న స్థాయిలో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 15, 20, 30 వేల మంది కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు పోవడానికి. కానీ అనుకున్న పద్ధతుల్లో వాహనాలు లేవు, ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఉన్న ఆకాంక్ష కేసీఆర్ గారు చెప్పిన పద్ధతుల్లోనే మేము కూడా నడుస్తామని చెప్పి మరొకసారి స్ఫూర్తి ఇచ్చే విధంగా ఈరోజు ఈ పాదయాత్రను వేములకొండ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం నుంచి యాదగిరిగుట్ట యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయం వరకు మనం చేరుకుంటామని చెప్పి 3 రోజుల పాదయాత్రను ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పాదయాత్రలో పాల్గొంటున్న విద్యా నియోజక సంఘాల నాయకులకు అందరికీ కూడా ఈ భువనగిరి జిల్లా కమిటీ ద్వారా వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకొని ముందు నడుస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మీ స్ఫూర్తి తెలంగాణ అందరికీ ఉపయోగపడుతుంది. తెలంగాణ ప్రజలందరికీ కూడా సభకు వెళ్ళాలన్న ఉత్సాహాన్ని మరింత ద్విగుణీకృతం చేస్తుంది అని చెప్పి తెలియజేస్తూ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.